అండి. అలాగే మన దేవాలయాల కోసం, మన గోవుల కోసం, మన వచ్చే తరం పిల్లల కోసం లవ్ జిహాద్ అవ్వకుండా వాళ్ళకి చెప్పండి. ఇప్పుడు 7 చదువుతుంది కదా తల్లి, ఏం పేరు?
ప్రజ్ఞ.
ప్రజ్ఞ. ఇందాక అడిగాను కదా, 5 వేలు సమానమా?
కాదు.
మీ అమ్మ షాప్లో బొమ్మ సమానమా?
కాదు.
గుళ్ళో నంది ఊళ్ళో పంది సమానమా?
కాదు.
ఆవుని మేపేవాడు ఆవుని మేసేవాడు సమానమా?
కాదు.
అన్ని మతాలు సమానమా?
కాదు.
గట్టిగా. మనం ఈ వయస్సులోనే వీళ్ళకి ధర్మం అంటే ఏమిటో చెప్పకపోతే రేపొద్దున్న ఎక్కడో ఓ ఫ్రెండ్ దీనికి కనపడుతుంది, రేపొద్దున్న ఇంటర్లోకి వెళ్తుంది, ఇంటర్లోకి ఆ తర్వాత డిగ్రీలోకి వెళ్తుంది. అక్కడ ఓ ఫ్రెండ్, నీకు కూడా గిఫ్ట్, తర్వాత ఈ షిఫ్ట్, మేము ఎక్కుతాం లిఫ్ట్. ఏమి హరిషిదా? వర్షిని, ఇది పుచ్చుకో, కొంగు పట్టు. వర్షిని నీకు వేస్తుంది, వేసుకో, అది కృష్ణుడి గిఫ్ట్. మరి నువ్వు కూడా దానికి వెయ్యాలి కదా, ఎందుకని? మీరిద్దరు ఎవరు? ఫ్రెండ్స్ కదా. ఫ్రెండ్సేనా? ఫ్రెండ్సేనా మీరిద్దరు? ఏం చదువుతుంది? 7th 9th. పెద్ద దూరం ఏముంది? దూరం ఏం లేదుగా. నువ్వు అక్కడే నుంచో, నువ్వు అక్కడే నుంచో. బంగారు తల్లులు ఇద్దరు. పుచ్చుకేలాగా ఇద్దరు ఒకరికొకరు వేసుకోండి. అది వేయి, ఫోటోలు తీయండి. ఎవరైనా కొట్టుకుంటే దెబ్బే, 4 వీపు మీద వాయించేయాలి. అది నవ్వండి చోట. అది ఏం చేస్తుంది? బిగించవే, పిల్లక పట్టుకోండి. ఈ ఫోటో కోసం పోజ్ చేస్తున్నారు వీళ్ళు. అది నవ్వించాలు. మనమేమో చిన్న చిన్న మాల స్క్రూ బిగించలేం, కానీ మన ఆడపిల్లల్ని వాళ్ళు ఎత్తుకుపోయి పీకలు పీకేసి చంపేసేసి మొక్కలు చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నారు. అయిందా అమ్మా? అయిందా? మీకు దన్నం. అమ్మ హెల్ప్ చేద్దలే. ఇదిగో ఇంగ్లీషులో ఈ ప్లేస్ని ఏమంటారు? ఇదేమో నెక్కో, ఈ మాల కానీ మీకు వచ్చింది లుక్కు. వినాలే, అదేమో నెక్కో, మాలయ్య కానీ మీకు వచ్చింది లుక్కు, తొల్ల వద్దు లక్కు, చూసేవాళ్ళ కిక్కు, కృష్ణునే మనకి దిక్కు, ఆయనకే నువ్వు మొక్కు, అమ్మ పెట్టినోడు మెక్కు, ఆ తర్వాత మంచం ఎక్కు, మర్చిపోతే సిక్కు, అయిపోతా బుక్కు, పెట్టుకో టిక్కు, నిన్నేమో నోట్ బుక్కు, నేను చెప్పిందంతా కక్కు.
తల్లి నాన్న బంగారు తల్లు, మనం అన్నీ ఒకటే అనుకుని అందరితో స్నేహం చేస్తే తర్వాత పార్సిల్ వచ్చేద్ది, సూట్ కేసులో కానీ ఫ్రిడ్జ్లో కానీ. అందుకని జాగ్రత్తగా ఉండాలి. అర్థమైందా? అర్థమైందా? మన దేశం మన ధర్మం చాలా గొప్పది. మనం మాత్రమే చెప్తాం. సర్వే జన సర్వే జన మనమే చెప్తాం. వాళ్ళు ఏం చెప్తారు? ఏ సతాన్ కా బేటా హై అంటారు. అది నిన్ను సతాన్ కా బేటా హై అంటే హమారా పాస్ బాటా హై అనాలి. తెలుసా బాటా? బాటా చెప్పు, బాటా చెప్పు, ఈ మాట చెప్పు, విత్తు చెప్పు. అర్థం కదా? మూడు చెప్పులు చెప్పాను నేను. బాటా చెప్పు, ఈ మాట చెప్పు, విత్తు చెప్పు. అర్థమైందా? అర్థమైందా? అన్ని మతాలు సమానం అన్నా కూడా వాడాల్సింది చెప్పు. ఈ విషయం అందరికీ చెప్పు, ఈ విషయం అందరికీ కొట్టు డప్పు. అర్థమైందా తల్లి? మనం కలుద్దాం మళ్ళీ వితౌట్ లొల్లి, బిఫోర్ your పెళ్ళి. అలా అలా. తల్లి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. కాబట్టి ఈ